Hello everyone, welcome back to my channel TR Learners. ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, ఎగ్జామ్స్కి ముందు కష్టపడి ఏదో అది నేర్చుకోవాలి ఏది నేర్చుకోవాలని ప్రాకులాడే బదులు ముందు నుంచే మనం ప్రిపేర్ అయి ఉంటే ఎగ్జామ్స్కి ముందు ఆ విధంగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదని, ఓకేనా? కాబట్టి క్లాసెస్ అనేవి స్టార్ట్ చేద్దామని మనం అనుకున్నాం. క్లాసెస్ స్టార్ట్ చేయాలంటే ఇప్పుడు మళ్ళీ మీరు నెక్స్ట్ ఏదో ఒకటి తీసుకోవాలి కదా. అంటే ఏంటి, open10th వాళ్ళు అయితే నెక్స్ట్ ఓపెన్ ఇంటర్లో ఏమన్నా తీసుకోవాలి, లేదంటే 9th, లేదంటే ఇప్పుడే ఫస్ట్ open10th చదివే వాళ్ళు అయితే open10thలో ఏమేమి ఉంటాయి, ఎలా తీసుకోవాలి ఏంటి అనేది తెలియాలి కదా. కాబట్టి అందుకోసమే ఈ వీడియో. ఒకటి చూడండి, మనకి open10th aposs గురించి అయితే ముందు చెప్తున్నాను, ఎందుకంటే టాస్ వాళ్ళకి ఇంకా రిజల్ట్స్ రాలేదు కదా. అండ్ ఓపెన్ aposs వాళ్ళకైతే ఆల్రెడీ సప్లిమెంటరీ కూడా ఈ ఎగ్జామ్స్ ఈ రోజుతో లాస్ట్ అనమాట అయిపోయాయి. మీరు ఎలా రాసారో మీకే తెలుసు కాబట్టి మీరు జస్ట్ మీరు పాస్ అవుతారనే నమ్మకం మీకుంటే మీరు నెక్స్ట్ ఏం చేయాలనేది కూడా ఆలోచించుకోవచ్చు. కాబట్టి దానికోసం ఇప్పుడైతే మనం చెప్పుకుంటున్నాం. ఓకే, open10th ఎపోస్లో ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి, మనం ఏ విధంగా తీసుకోవాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మీకు గ్రూప్ ఏ, గ్రూప్ బి అని చెప్పేసి రెండు ఉంటాయి అన్నమాట. అయితే గ్రూప్ ఏలో ఏంటంటే లాంగ్వేజెస్ ఉంటాయి, ఓకేనా, భాషలు అనమాట, లాంగ్వేజెస్ ఉంటాయి. గ్రూప్ బిలో ఏమో సబ్జెక్ట్స్ ఉంటాయి అన్నమాట. అయితే మనకి గ్రూప్ ఏలో ఏమేం లాంగ్వేజెస్ ఉంటాయి ఒకసారి చూద్దామా. హిందీ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు, ఉర్దూ, కన్నడ, ఒరియా, తమిళ్, ఇవన్నీ కూడా లాంగ్వేజెస్ అనమాట. ఇవన్నీ లాంగ్వేజెస్ కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో అవైలబుల్లో ఉంటాయి. అంటే మీరు చదవాలనుకుంటే ఒకవేళ కన్నడ వాళ్ళు అనుకోండి, లేదంటే ఒరియా వాళ్ళు అనుకోండి, తమిళ్ వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఏదన్నా జాబ్ పని మీద వాళ్ళ పేరెంట్స్ వల్ల ఇక్కడికి వచ్చేసి ఉంటారు. వాళ్ళు తమిళ్ మీడియం చదువుంటారు కాబట్టి, లేదంటే ఒకవేళ తమిళ్ చదువుంటారు కదా, కాబట్టి వాళ్ళకి రాదు కాబట్టి వాళ్ళు కావాలంటే తమిళ్ చదువుకోవచ్చు అనమాట. అలాంటి ఆప్షన్ అయితే మనకి ఇక్కడ ఉందన్నమాట. అట్లాగే గ్రూప్ బిలోకి వచ్చేసేసరికి మనకి mathematics, science and technology, social studies, economics, business studies, home science, psychology, Indian culture and heritage అని చెప్పేసి మనకి సబ్జెక్ట్స్ అయితే open10thలో ప్రొవైడ్ చేస్తున్నారు. open10th అంటే ఎస్ఎస్సి అండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. inter వేరు, ఎస్ఎస్సి వేరు. ఎస్ఎస్సి అంటే open10th అనమాట. అయితే ఇక్కడ మీరు చూసింగ్ ఎట్లా చేసుకోవాలి, గ్రూప్ ఏ నుంచి ఎలా చూస్ చేసుకోవాలి, గ్రూప్ బి నుంచి ఎలా చూస్ చేసుకోవాలంటే, గ్రూప్ ఏ నుండి అండ్ గ్రూప్ బి నుండి కూడా మొత్తం మీరు 5 సబ్జెక్ట్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, తప్పకుండా తీసుకోవాల్సినవి 5 సబ్జెక్ట్స్. లేదు మాకు ఇంట్రెస్ట్ ఉంది, మేము ఇంకొక సబ్జెక్ట్ ఎక్స్ట్రాగా చదువుకుంటాం, నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటున్నాం, ఫర్దర్గా మాకు ఇంకొక సబ్జెక్ట్ కూడా కావాలి అనుకుంటే మీరు 6 సబ్జెక్ట్స్ కూడా తీసుకోవచ్చు. ఓకేనా, అంటే రెండింటి మీద కలిపి 6 సబ్జెక్ట్స్ కూడా తీసుకోవచ్చు. 5 సబ్జెక్ట్స్ మాత్రం తప్పకుండా తీసుకోవాలి. ఆ 5 సబ్జెక్ట్స్ తీసుకోవాల్సిన విధానం ఏంటంటే, ఈ 5 సబ్జెక్ట్స్లో గ్రూప్ ఏ నుండి కనీసం 1 తీసుకోవాలి, గ్రూప్ బి నుండి కనీసం 3 తీసుకోవాలి.
ఓకేనా? అప్పుడు మనకి 4 అవుతాయి, అవునా? గ్రూప్ ఏ నుండి ఒక సబ్జెక్ట్, గ్రూప్ బి నుండి 3 సబ్జెక్ట్స్ అయితే తప్పకుండా తీసుకోవాలి. మొత్తం అప్పుడు 4 అవుతాయి. మొత్తం మనం తీసుకోవాల్సిన సబ్జెక్ట్స్ ఎన్ని? 5 కదా. ఆ 5వ సబ్జెక్ట్ని మీరు గ్రూప్ ఏ నుండి తీసుకోవచ్చు, లేదంటే గ్రూప్ బి నుండి. ఓకేనా? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా మనం గ్రూప్ ఏలోంచి తెలుగు తీసుకున్నాం అనుకుందాం ఫస్ట్. ఓకేనా? గ్రూప్ ఏలోంచి ఒక సబ్జెక్ట్ అంటే తెలుగు తీసుకున్నాను. గ్రూప్ బిలోంచి 3 సబ్జెక్ట్స్ అంటే ఫస్ట్ మ్యాథ్స్, సైన్స్, సోషల్ తీసుకున్నా. ఇప్పటికి మనకి 4 సబ్జెక్ట్స్ అయినాయి, అవునా? 5వ సబ్జెక్ట్గా దీంట్లోంచి అయినా తీసుకోవచ్చు, దీంట్లోంచి అయినా తీసుకోవచ్చు. అంటే ఏంటి, మనం ఇవి 3 తీసేసుకున్నాం, తెలుగు తీసేసుకున్నాం. 5వ సబ్జెక్ట్గా ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేదంటే మీరు హిందీ తీసుకోవచ్చు, ఏదైనా ఒక సబ్జెక్ట్ అనమాట. అట్లాగే ఒకవేళ లేదు మేము లాంగ్వేజెస్ తెలుగు ఒక్కటే రాస్తాం, సబ్జెక్ట్స్లో మ్యాథ్స్, సైన్స్, సోషల్తో పాటు హోమ్ సైన్స్ కానీ, ఇండియన్ కల్చర్ అండ్ హెరిటేజ్ కానీ ఈజీగా ఉండేవి, లేదంటే ఎకనామిక్స్ కానీ ఏదన్నా ఇంకొకటి తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఆ విధంగా మొత్తం మీరు 5 సబ్జెక్ట్స్ అయితే తప్పకుండా తీసుకోవాలి. ఓకేనా? సపోజ్ అనుకుందాం maths, science, social, Telugu, English ఈ 5 సబ్జెక్ట్స్ తీసుకున్నాం. లేదు మాకు ఇంకా ఎకనామిక్స్ కూడా కావాలి అని అనుకున్నారనుకోండి, దీన్ని మీరు ఆప్షనల్ సబ్జెక్టుగా తీసుకోవచ్చు. ఓకేనా? ఆప్షనల్ సబ్జెక్ట్గా తీసుకోవచ్చు. అప్పుడు మొత్తం 6 సబ్జెక్ట్స్ అవుతాయి. ఓకేనా? 5 మాత్రం తప్పకుండా తీసుకోవాలి. 6వ సబ్జెక్ట్ ఏంటంటే మీ ఇష్టం అన్నమాట. ఓకేనా? కావాలంటే తీసుకోవచ్చు. ఎట్లా అంటే గ్రూప్ ఏ నుండి, గ్రూప్ బి నుండి మొత్తం 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. సారీ, మొత్తం 5 సబ్జెక్ట్స్ తప్పకుండా తీసుకోవాలి. అందులో గ్రూప్ ఏ నుండి కనీసం 1, గ్రూప్ బి నుండి కనీసం 3 సబ్జెక్ట్స్ తీసుకోవాలి. ఇంకా 5వ సబ్జెక్ట్ మీ ఇష్టం అనమాట. ఏదో గ్రూప్ ఏ నుంచి, గ్రూప్ బి నుంచి తీసుకోవచ్చు. ఒకవేళ మీకు 6వ సబ్జెక్ట్ కూడా కావాలనుకుంటే అది ఆప్షనల్, కావాలంటే తీసుకోవచ్చు. కానీ 5 సబ్జెక్ట్స్ మాత్రం తప్పకుండా తీసుకోవాలి. మీరు జాయిన్ అయ్యేటప్పటికి అంటే ఆగస్టు 31, ఆగస్ట్ అయిపోయే టైంకి మీకు కనీసం 14 సంవత్సరాలు నిండు ఉంటేనే మీరు 10th క్లాస్లో admission తీసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. ఓకేనా? మీకు అప్పుడు మాత్రమే అర్హత ఉంటుంది. మీకు 14 సంవత్సరాలు నిండి ఉండకపోతే ఆగస్టు 31 కల్లా మీకు ఎలిజిబిలిటీ ఉండదు, అంటే మీకు admission అనేది ఇవ్వరు. ఇది మనకి open10th ఎపోస్లో మనం తీసుకోవాల్సిన విధానం అనమాట. ఓకేనా? 10th కాబట్టి ఇప్పుడు మీరు నెక్స్ట్ ఫర్దర్గా హెచ్ఈసి తీసుకోవాలనుకుంటున్నాం, లేకపోతే ఎంపీసీ తీసుకోవాలనుకుంటున్నాం, సిఈసి తీసుకోవాలనుకుంటున్నాం అనుకుంటే దానికి సంబంధించినట్టు ఇప్పుడు ఎంపీసీ తీసుకోవాలనుకుంటే మీరు ఇక్కడ మ్యాథ్స్ చూస్ చేసుకోవచ్చు. లేదు మేము ఫర్దర్గా ఎకనామిక్స్, సివిక్స్, కామర్స్ ఈ లైన్లో పోవాలని అనుకుంటున్నామంటే అప్పుడు social, economics, Indian culture and heritage ఇట్లా మీరు నెక్స్ట్ సబ్జెక్ట్స్ తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? లేదంటే సోషల్, ఎకనామిక్స్, బిజినెస్ స్టడీస్ తీసుకొని ఇక్కడ మీరు ఇంగ్లీషు, తెలుగు తీసుకోవచ్చు. లేదు మేము ఎంపీసీ చేయాలనుకుంటున్నామంటే అప్పుడు మీరు ఏం చేయాలి, మ్యాథ్స్, సైన్స్ తీసుకొని ఇంకా సోషల్ స్టడీస్ మీ ఇష్టం అనమాట. మ్యాథ్స్, సైన్స్ కంపల్సరీ తీసుకొని ఇంకా హోమ్ సైన్స్ తీసుకుంటారా, లేదా బిజినెస్ స్టడీస్ తీసుకుంటారా, లేదంటే సోషల్ తీసుకుంటారా అనేది మీ ఇష్టం అనమాట, తీసుకోవచ్చు. ఓకేనా? ఆ విధంగా మీరు open10thలో ఆంధ్రప్రదేశ్లో అడ్మిషన్స్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఓపెన్ ఇంటర్వ్యూ చూద్దాం.
Open inter aposs. Open ఇంటర్లో కూడా మనకి గ్రూప్ ఉంటుంది అనమాట. గ్రూప్ ఏ, గ్రూప్ బి అని రెండు గ్రూప్స్ ఉంటాయి. ఇక్కడ కూడా సేమ్, గ్రూప్ ఏలో ఏమో లాంగ్వేజెస్ ఉంటాయి, గ్రూప్ బిలో ఏమో సబ్జెక్ట్స్ ఉంటాయి. ఓకేనా? గ్రూప్ ఏలో లాంగ్వేజెస్ ఉంటాయి, గ్రూప్ బిలో సబ్జెక్ట్స్ ఉంటాయి. ఎట్లా తీసుకోవాలి? ఓకేనా? ఏమేమి ఉన్నాయి ఇక్కడ మనకి ఇంటర్లో? 10thలో మాత్రం మనకి తమిళ్, కన్నడ ఈ లాంగ్వేజెస్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. బట్ ఇంటర్లోకి వచ్చేసేసరికి మాత్రం మనకి ఆ లాంగ్వేజెస్ అవైలబుల్లో లేవు. ఏమేమి ఉన్నాయంటే ఓన్లీ హిందీ, ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇంటర్ చదివే వాళ్ళకి మాత్రం హిందీ, ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూ మాత్రం అవైలబుల్లో ఉన్నాయి. గ్రూప్ బిలోకి వచ్చేసేసరికి అంటే ఏంటి, సబ్జెక్ట్స్లోకి వచ్చేసేసరికి maths, physics, chemistry, biology, history, geography, political science లేదా సివిక్స్. దీన్నే సివిక్స్ అని కూడా అంటారనమాట. సివిక్స్ అన్నా పొలిటికల్ సైన్స్ అన్నా ఒకటే. Next economics, commerce or business studies, ఈ రెండు కూడా ఒకటేనమాట. కామర్స్ అన్నా బిజినెస్ స్టడీస్ అన్నా ఒకటే. Accountancy, home science, psychology, sociology. ఓకేనా? ఇవన్నీ సబ్జెక్ట్స్ మనకి. ఓకేనా? ఇవన్నీ సబ్జెక్ట్స్ అన్నమాట. వీటిలోంచి మీరు తీసుకోవాల్సిన విధం ఏంటంటే ఇక్కడ మీకు ఇంగ్లీష్ తప్పనిసరి. అంటే ఏంటి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది తప్పకుండా తీసుకోవాలి. ఇందాక మనకు open10thలో అట్లా ఏం లేదు. open10thలో మీరు ఏదన్నా ఒక లాంగ్వేజ్ తీసుకోవాలి. అది తెలుగు తీసుకుంటారా, ఇంగ్లీష్ తీసుకుంటారా మీ ఇష్టం. ఓకేనా? కానీ ఇక్కడ ఏంటంటే ఇంగ్లీష్ తప్పకుండా తీసుకోవాలి. ఇంగ్లీష్ అనే సబ్జెక్ట్ మాత్రం మీరు ఏ గ్రూప్ అయినా తీసుకోండి, ఎంపీసీ తీసుకున్నా, బైపీసీ తీసుకున్నా, హెచ్ఈసీ తీసుకున్నా ఇంగ్లీష్ అనేది మాత్రం తప్పకుండా ఉండాలి. మిగతా దీంట్లోంచి వీటిలోంచి మనం మిగతా 5 సబ్జెక్ట్స్లోంచి చూస్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇంగ్లీష్ అనేది ఒకటి తప్పకుండా తీసుకోవాలి కాబట్టి మిగతావి మనకి 4 సబ్జెక్ట్స్ అయితే. ఓకేనా? గ్రూప్ ఏ నుండి కనీసం ఒక సబ్జెక్ట్, ఆల్రెడీ ఇంగ్లీష్ వచ్చేసింది, గ్రూప్ ఏ నుండే కదా మనకి ఇంగ్లీష్ తీసుకుంది కాబట్టి ఓకే. నెక్స్ట్ గ్రూప్ బి నుండి కనీసం 3 సబ్జెక్ట్స్ ఎంచుకోవాలి. మొత్తం 5 సబ్జెక్ట్స్ కావాలి. ఓకేనా? ఇక్కడ ఏంటి 1 3 అంటున్నారు, మరి 4 అవుతాయి, మొత్తం మేము 5 సబ్జెక్ట్స్ తీసుకోమంటున్నారు అని అనుకోవద్దు. కనీసం అంటున్నారంటే తప్పకుండా దీంట్లోంచి ఒకటి తీసుకోవాలి, తప్పకుండా దీంట్లోంచి 3 తీసుకోవాలి. ఇంకొక 4 ఏదైతే 5వ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాంట్లో మీరు గ్రూప్ ఏలోంచి అయినా తీసుకోవచ్చు, గ్రూప్ బిలోంచి అయినా తీసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మీ ఇంగ్లీష్ అనేది తప్పనిసరి తీసుకోవాలి కాబట్టి ఒక సబ్జెక్ట్ అయిపోయింది. మీరు ఎంపీసీ తీసుకోవాలనుకుంటున్నారు, అప్పుడు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ తీసుకుంటారు. మొత్తం 4 సబ్జెక్ట్స్ అయినాయి. 5వ సబ్జెక్టుగా మీరు తెలుగు తీసుకోవచ్చు, ఉర్దూ తీసుకోవచ్చు, హిందీ తీసుకోవచ్చు, లేదంటే బయాలజీ, హిస్టరీ, జాగ్రఫీ. కాకపోతే మీరు ఇక్కడ ఫిజిక్స్, కెమిస్ట్రీ తీసుకుంటున్నారు కాబట్టి బయాలజీ తీసుకుంటే దానికి మీకు యూజ్ అవుతుందా? యూజ్ అవ్వదు కదా. కాబట్టి మీరు చూసి తీసుకోవాలన్నమాట. ఏం తీసుకుంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ తీసుకున్నప్పుడు మనకి ఏ సబ్జెక్ట్ తీసుకుంటే యూజ్ అవుతుంది. లేదు మేము సిఈసి తీసుకోవాలనుకుంటున్నాం, అప్పుడు తీసుకునే దాన్ని బట్టి మీరు యూజ్ చేసుకుంటా అంటే మీరు చూసుకుంటూ తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఆ విధంగా మీరు మొత్తం 5 సబ్జెక్ట్స్ తీసుకోవాలి. సేమ్ 10th క్లాస్లో లాగా ఇక్కడ కూడా మీరు 6వ సబ్జెక్ట్ని ఆప్షనల్గా తీసుకోవచ్చు. ఓకేనా? అంటే 5 సబ్జెక్ట్స్ ఏమో తప్పకుండా తీసుకోవాలి. 6వ సబ్జెక్ట్ ఏంటంటే మీ ఇష్టం. మీరు మేము 6 సబ్జెక్ట్స్ రాయాలనుకుంటున్నాం, మీరు మేము ఇంకొక సబ్జెక్ట్ కూడా తీసుకొని దాంట్లో కూడా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటున్నాం అనుకున్నప్పుడు మీరు తప్పకుండా ఇంకొక సబ్జెక్ట్ని ఆప్షనల్ సబ్జెక్ట్గా తీసుకునే అవకాశం అయితే మనకి ఇక్కడ ఉంటుందన్నమాట. ఓకేనా? మీరు ఓపెన్ ఇంటర్లో admission తీసుకోవాలంటే మీ ఏజ్ 16 సంవత్సరాలు, సారీ 15 సంవత్సరాలు నిండి ఉండాలి. అంటే మీకు 16 ఇయర్స్ ఉండాలన్నమాట. ఓకేనా? 15 సంవత్సరాలు అనేది నిండి ఉండాలన్నమాట. నిండి ఉండటం అంటే ఏంటి? 16 ఇయర్స్ ఉండాలి మీకు. ఎప్పటికీ ఆగస్టు 31 కల్లా. అంటే ఏంటి, ఆగస్టు మంత్ అయిపోయింది కదా, తర్వాత సెప్టెంబర్ అనుకోండి. సెప్టెంబర్ కల్లా మీకు 16 సంవత్సరాలు ఉంటేనే మీకు ఓపెన్ ఇంటర్లో admission అనేది దొరుకుతుంది, లేకపోతే దొరకదు. ఇంకొకటి ఏంటి, 10th క్లాస్లో మీరు అన్ని సబ్జెక్ట్స్ కూడా పాస్ అయి ఉండాలి. మీరు ఓపెన్ ఇంటర్లో admission తీసుకోవాలంటే 10th క్లాస్లో అన్ని సబ్జెక్ట్స్ పాస్ అయి ఉండాలి. ఆగస్టు 31 కల్లా మీకు 15 సంవత్సరాల నుండి 16 సంవత్సరాలు వచ్చి ఉండాలి. మొత్తం 5 సబ్జెక్ట్స్లో ఇంగ్లీష్ తప్పకుండా తీసుకోవాలి. మిగతా 4 సబ్జెక్ట్స్లోంచి మీ ఇష్టం, గ్రూప్ ఏ నుంచి గ్రూప్ బి నుంచి తీసుకోవచ్చు. 6వ సబ్జెక్ట్ మీకు కావాలనుకుంటే ఆప్షనల్ సబ్జెక్ట్గా 6వ సబ్జెక్ట్ని తీసుకోవచ్చు. ఇది మీరు ఇంటర్లో జాయిన్ అవ్వటానికి కావాల్సిన విధానం అన్నమాట. అయితే ఇప్పుడు మనం గ్రూప్స్ గురించి మాట్లాడుకుందాం. గ్రూప్స్ అంటే ఇక్కడ ఉన్న గ్రూప్స్ కాదు, మనం తీసుకునే గ్రూప్స్ అన్నమాట. అంటే ఏంటి, MPC, BiPC, HEC, CEC, MEC, ఈ విధంగా మనకి గ్రూప్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ ఎంపీసీ రాసిన. మీరు ఎంపీసీ గ్రూప్స్ తీసుకోవాలనుకుంటే ఫస్ట్ ఏమేమి తీసుకుంటారు? మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ తీసుకుంటారు, అవునా? అట్లాగే ఇక్కడ మనం ఏమనుకున్నాం, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది కంపల్సరీ అనుకున్నాం. అంటే తప్పకుండా ఇంగ్లీష్ అనేది తీసుకోవాలి. ఇక్కడికి మనకి నాలుగు అయిపోయినాయి, 4 సబ్జెక్ట్స్ అయిపోయినాయి. ఇంకొకటి ఏంటంటే మీ ఇష్టం, లాంగ్వేజెస్లోంచి అయినా తీసుకోవచ్చు, సబ్జెక్ట్స్లోంచి అయినా తీసుకోవచ్చు. లేదు మేము 5 సబ్జెక్ట్స్ కాకుండా 6వ సబ్జెక్ట్ కూడా తీసుకుంటామంటే అది ఆప్షనల్, అది కూడా మీ ఇష్టం అనమాట. ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్ తీసుకోవచ్చు, లేదంటే లాంగ్వేజ్ కావాలంటే లాంగ్వేజ్ తీసుకోవచ్చు. ఓకేనా? అట్లాగే బైపీసీలో కూడా బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లీషు తప్పకుండా ఉంటాయి ఈ 4. ఇంకొకటి ఏంటంటే మీ ఇష్టం. ఓకేనా? ఆ ఇష్టం అనేది ఏంటి, లాంగ్వేజ్ కావాలంటే అంటే తెలుగు, హిందీ, ఉర్దూ లాంగ్వేజ్ కావాలంటే లాంగ్వేజ్ తీసుకోవచ్చు, లేదంటే సబ్జెక్ట్స్ ఎకనామిక్స్, కామర్స్, మీ ఇష్టం ఏది కావాలంటే అది ఇక్కడ మీ ఇష్టం తీసుకోవచ్చు అనమాట. అది కూడా కాకుండా మేము ఇంకొక సబ్జెక్ట్ కూడా తీసుకుంటాం, మొత్తం 6 తీసుకుంటామంటే మాత్రం ఆప్షనల్ సబ్జెక్ట్ అనమాట. ఇది మీ ఇష్టం, ఇది కూడా మీరు మీ ఇష్టం వచ్చిన సబ్జెక్ట్ తీసుకోవచ్చు. అట్లాగే హెచ్ఈసి తీసుకునే వాళ్ళంటే హిస్టరీ, ఎకనామిక్స్, కామర్స్, ఇంగ్లీష్ వీళ్ళకి ఇవి తప్పకుండా ఉంటాయి. ఇంకొకటి మీ ఇష్టం వచ్చిన సబ్జెక్ట్ అంటే మోస్ట్లీ అందరి ఇక్కడ మనకి ఆల్మోస్ట్ మన ఏపోస్ వాళ్ళు తెలుగు వాళ్ళు అయితే అందరూ కూడా ఇక్కడ మనకి తెలుగే తీసుకుంటారనమాట లాంగ్వేజ్. అప్పుడు మనకి ఈజీగా మార్క్స్ కూడా ఎక్కువ వస్తాయని చెప్పేసి ఇక్కడ నేను మీ ఇష్టం అని రాసిన దగ్గర తెలుగు వాళ్ళు అయితే ఆల్మోస్ట్ అందరూ తెలుగే తీసుకుంటారు. ఇంకా మాకు తెలుగు రాదు అనుకున్న వాళ్ళు హిందీ వాళ్ళు కానీ వేరే భాషల వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు హిందీ కానీ వాళ్ళ లాంగ్వేజ్ని ఏది కావాలంటే అది ఇక్కడ వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఈ 6వ సబ్జెక్ట్ ఏంటంటే ఆప్షనల్, మీరు కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు.
అట్లాగే సిఈసి వాళ్ళైతే civics, economics, commerce, English compulsory ఉంటాయి. ఈ మీ ఇష్టం దగ్గర మీరు తెలుగు లాంగ్వేజెస్లోంచి తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒక సబ్జెక్ట్ అయినా తీసుకోవచ్చు. లేదంటే మేము 5 సబ్జెక్ట్స్ అయితే తప్పకుండా ఈ 5 సబ్జెక్ట్స్ అయితే తీసుకోవాలి. ఈ ఆరవది ఏంటంటే ఆప్షనల్, కావాలంటే 6 సబ్జెక్ట్స్ రాయొచ్చు, లేదంటే 5 సబ్జెక్ట్స్ రాయొచ్చు. తర్వాత ఏంటి ఎంఈసీ తీసుకునే వాళ్ళైతే మ్యాథ్స్, ఎకనామిక్స్, కామర్స్, ఇంగ్లీష్ మీరు తప్పకుండా తీసుకోవాల్సిన సబ్జెక్ట్స్. ఇంకొకటి మీ ఇష్టం, లాంగ్వేజ్ తెలుగు కానీ ఏదన్నా తీసుకోవచ్చు, లేదంటే సబ్జెక్ట్ కానీ తీసుకోవచ్చు. ఓకేనా? ఈ ఆప్షనల్ సబ్జెక్ట్ ఏంటంటే మీ ఇష్టం, ప్రతి దగ్గర రాసిన ఆప్షనల్ ఏంటంటే 6th subject అనమాట. అది మీరు లాంగ్వేజ్ అయినా తీసుకోవచ్చు, సబ్జెక్ట్ అయినా తీసుకోవచ్చు. ఇది మీరు తీసుకోవాలి తప్పకుండా తీసుకోవాలని అయితే ఏం లేదు, కానీ 5 సబ్జెక్ట్స్ మాత్రం ప్రతి దాంట్లో మీరు తప్పకుండా తీసుకోవాలి. ఈ 6వ సబ్జెక్ట్ మీ ఇష్టం, అది మేము ఒకటి ఎక్స్ట్రా రాయాలనుకుంటే దానికి ఎక్స్ట్రాగా డబ్బులు కట్టి మీరు ఆప్షనల్ 6th subject అయితే రాయొచ్చు. కానీ 5 సబ్జెక్ట్స్ మాత్రం తప్పకుండా తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు ఓపెన్ ఇంటర్లో admission అయితే తీసుకోవచ్చు. మీ గ్రూప్స్కి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను అది కూడా చెప్తాను. అండ్ ఫీజ్ డీటెయిల్స్ వచ్చేసి మనకు admission స్టార్ట్ అవుతాయి కదా, admission స్టార్ట్ అయిన తర్వాత నేను ఏ సబ్జెక్ట్స్ తీసుకుంటే ఎంత ఫీజు ఉంటుంది, ఓకేనా, ట్యూషన్ ఫీజు ఏంటి, admission fee ఏంటి, ఇవన్నీ కూడా మనకు admission స్టార్ట్ అయిన తర్వాత నేను వెంటనే వీడియో చేసి పెడతా. అండ్ ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ మీకు తెలుసు కదా మీరు open10th చదవబోతున్నారా, open inter చదవబోతున్నారా అని. కాబట్టి ఇప్పటి నుంచి మనం క్లాసెస్ స్టార్ట్ చేయబోతున్నాం. ఓకే, ఆ క్లాసెస్ ఏంటంటే ఇప్పటి నుంచి రెగ్యులర్గా ఫస్ట్ లెసన్ నుంచి స్టార్ట్ చేసి అన్ని లెసన్స్ చెప్పుకుంటూ పోదాం. ఏమైనా డౌట్స్ వస్తే ఎప్పటికప్పుడు మళ్ళీ క్లారిఫై చేసుకుంటూ మనం క్లాసెస్ అయితే చెప్పుకుందాం. అండ్ అలాగే ఇప్పుడు మీరు 10th అయిపోయిన వాళ్ళు ఇంటర్లో మీరు నెక్స్ట్ తెలుసు, మీకు అర్థమవుతుంది కదా ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి మీరు నెక్స్ట్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు అనేది. అప్పుడు మీరు ఇప్పుడు ఎంపీసీ తీసుకోవాలనుకుంటే మ్యాథ్స్ క్లాసెస్ జరుగుతాయి కదా, వాటిని మీరు చూస్తుండొచ్చు. లేదంటే హెచ్ఈసీ తీసుకోవాలనుకుంటే హిస్టరీ కానీ ఎకనామిక్స్ కానీ కామర్స్ ఏ క్లాసెస్ జరిగితే ఆ క్లాసెస్ తీసుకోవచ్చు. ఏ గ్రూప్ వాళ్ళైనా సరే ఇంగ్లీషు, తెలుగు అంటే తెలుగు అంటే మీ ఇష్టం, అది ఇంగ్లీష్ అయితే తప్పకుండా ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్ క్లాసెస్ అయితే మీరు ఏ గ్రూప్ తీసుకోవాలనుకున్నా సరే అందరికీ కూడా ఇంగ్లీష్ క్లాసెస్ అయితే యూజ్ అవుతాయి. ఎందుకంటే ఇంగ్లీష్ మస్ట్ అండ్ should అనమాట. ఇక్కడ ఇంటర్లో ఇంగ్లీష్ అనేది మస్ట్ అండ్ should, కానీ ఓపెన్ 10thలో అయితే మస్ట్ అండ్ should కాదు. అక్కడ మీరు కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. బట్ ఇక్కడ మాత్రం మస్ట్ అండ్ should. But నా సజెషన్ ఏంటంటే మీరు ఓపెన్ 10thలో కూడా ఇంగ్లీష్ అనేది తప్పకుండా తీసుకోండి, ఓకేనా. ఎందుకంటే ఇప్పుడు ఫ్యూచర్ కానీ ఇప్పుడు మనం ఎందులోకి వెళ్ళినా సరే ఇంగ్లీష్ అనేది లేకుండా మనకి ఎటు ఉండదు. కాబట్టి కనీసం బేసిక్ నాలెడ్జ్ అయినా మనం గెయిన్ చేయాలంటే అది వన్ ఆఫ్ the subject అయినా మనకు ఉండి ఉండాలి. కాబట్టి open10th తీసుకునే వాళ్ళు కూడా, open10th చేసే వాళ్ళు కూడా తప్పకుండా ఇంగ్లీష్ అయితే తీసుకోండి. అంటే గ్రూప్ ఏలోంచి ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకోమన్నారు కదా, తప్పకుండా ఇంగ్లీష్ తీసుకోండి. ఇంకొకటి కావాలంటే తెలుగు తీసుకోండి. ఇంక ఇక్కడ మీ ఇష్టం అండి, ఇంకా మీ ఇష్టం. నెక్స్ట్ మీరు ఫర్దర్గా ఎంపీసీ కావాలంటే ఎంపీసీ, హెచ్ఈసీ కావాలంటే హెచ్ఈసీ. అంటే ఏంటి, మీరు నెక్స్ట్ ఎంపీసీ చదవాలనుకున్న వాళ్ళు మ్యాథ్స్, సైన్స్, సోషల్ తీసుకోండి. లేదు మేము హెచ్ఈసీ చదవాలనుకున్న వాళ్ళు సోషల్, ఎకనామిక్స్, బిజినెస్ స్టడీస్ తీసుకోండి. లేదంటే ఇండియన్ కల్చరు, సోషల్, ఎకనామిక్స్ తీసుకోండి. ఈ విధంగా మీరు చూస్ చేసుకొని తీసుకోవచ్చు. ఓకేనా? దీంట్లో అయితే ఇంగ్లీషు, తెలుగు తప్పకుండా తీసుకుంటే మీరు మార్క్స్, తెలుగు అనేది మనకి మార్క్స్ ఎక్కువ రావడానికి ఉపయోగపడుతుంది. ఇంగ్లీష్ అనేది ఏంటంటే ఫర్దర్గా మనకి ఇంగ్లీష్ మీద ఒక బేసిక్ నాలెడ్జ్, కొంత నాలెడ్జ్ అయినా సరే మనం సంపాదించుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి open10th వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే ఇంగ్లీష్, తెలుగు మాత్రం తప్పకుండా తీసుకోండి. ఇంకా గ్రూప్ బిలో మీరు ఏ లాంగ్వేజ్, సారీ, ఏ సబ్జెక్ట్స్ కావాలంటే ఆ సబ్జెక్ట్స్ మీరు ఫర్దర్గా అంటే inter లో మీరు ఏం చేయాలనుకుంటున్నారో దాని మీద డిపెండ్ అయ్యి మీరు ఇక్కడ సబ్జెక్ట్స్ తీసుకోండి. ఎందుకంటే మీకు తర్వాత కూడా యూజ్ అవుతుంది. ఓకేనా? ఏదో 10thలో ఏవో ఒక 5 సబ్జెక్ట్స్ తీసుకోవాలని చెప్పేసి ఫటాఫటా ఏదో ఒక 5 సబ్జెక్ట్స్ తీసుకొని రాసేయటం కాకుండా మీరు ఫర్దర్గా తర్వాత నేను inter లో ఇది చదవాలనుకుంటున్నాను, దానికి ఈ సబ్జెక్ట్స్ అయితే యూజ్ అవుతాయి అని చెప్పేసి ఆ సబ్జెక్ట్సే మీరు 10thలో తీసుకున్నట్లయితే మీకు inter లో కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఎట్లా అవుతుందో ఇంకో విషయం చెప్పమంటారా? మనకి first class, second class, third క్లాస్లో ఉన్న లెసన్సే inter, డిగ్రీ తర్వాత పీజీ వరకు కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఫస్ట్ క్లాస్లో చదివిన దానికి ఇంకొంచెం కలిపి సెకండ్ క్లాస్లో ఉంటుంది, అంటే ఇంకొంచెం ఎక్కువగా నేర్పిస్తారనమాట. సెకండ్ క్లాస్లో ఉన్న దానికి ఇంకొంత యాడ్ చేసి థర్డ్ క్లాస్లో నేర్పిస్తారు. అట్లా ఒక్కొక్క క్లాస్లో మనం చదివింది ఎక్కడికి పోదు. అది 10th maths అయినా సరే, సైన్స్ అయినా సరే, ఏ సబ్జెక్ట్ అయినా సరే మనం ఫస్ట్ చదివింది అక్కడే ఉంటుంది, దానికి ఇంకొంచెం యాడ్ చేస్తూ ఉంటారు. అదే మనం కాబట్టి మనం ఫస్ట్ క్లాస్లో బాగా చదువుంటే మనకి సెకండ్ క్లాస్ ఈజీ అనిపిస్తుంది.